2024వ తేదీ అయోధ్య శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంకు మేమే ఆహ్వానిస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
అయోధ్య శ్రీరామ మందిరంలో జనవరి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల 12 నిమిషములకు శ్రీ బాలరాముల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంనకు మిమ్మలను కుటుంబ సమేతంగా ఆహ్వానిస్తున్నాము. అయోధ్య శ్రీరామ మందిరంలో జనవరి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల 12 నిమిషములకు శ్రీ బాలరాముల విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమమునకు మిమ్మలను కుటుంబ సమేతంగా ఆహ్వానిస్తున్నాం.
మనకి అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరుగుతోంది. దానికి ప్రాణప్రతిష్టని, విగ్రహాల ప్రతిష్టాపన జనవరి 22, 2024 మనకి జరుగుతుంది. దీనికి భక్తులందరూ, రామభక్తులు అందరూ అటెండ్ అయ్యి స్వామివారి సేవ చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఆ రోజు ఉదయం 11 గంటల నుంచి 1 గంటల లోపు మనకి ఈ విగ్రహ ప్రతిష్టాపన, ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నాయి. సాయంత్రం మనం మన దగ్గరలో ఉన్న రామాలయాలకు వెళ్ళి భజన కీర్తనలలో పార్టిసిపేట్ చేద్దాం. మరియు మన ఇంటి ముందు దీపాలను వెలిగించి రాముల వారి పట్టాభిషేకం నాడు ఎలా అయితే మనకి పండగ జరిగిందో అలానే ఈ రామ మందిర నిర్మాణం మరియు విగ్రహ ప్రతిష్టాపన మరియు ప్రాణ ప్రతిష్టని ఒక పండగలా జరుపుకుని మనందరం మళ్ళీ రామరాజ్యాన్ని కోరుకుంటూ రామరాజ్యాన్ని ఆహ్వానిద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారతదేశంలోని హిందువుల యొక్క కళ ఏదైతే ఉందో 500 సంవత్సరాలుగా పోరాటం చేసి లక్షల మంది ప్రాణదానం వల్ల వచ్చినటువంటి ఈ భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణం ఏదైతే ఉందో అది ఈ సంవత్సరం జనవరి 22వ తారీఖున రామలాలా యొక్క ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ దేశంలోని హిందువులందరూ దీనిలో భాగస్వాములై ఈ అక్షంతల కార్యక్రమాన్ని అందరూ కూడా పార్టిసిపేట్ చేసి రాబోయే రోజుల్లో భవ్యమైన రామ మందిర నిర్మాణానికి మీరందరూ వెళ్ళి ఆ రాముని యొక్క కృపా కటాక్షాల యొక్క తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. 500 సంవత్సరాల పోరాట ఫలితంగా అయోధ్య రామ మందిరం ప్రతి ఒక్క హిందూ బంధువు ఇంటి నుంచి వెళ్ళిన విరాళాల ద్వారా నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణం జరిగిన రామ మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ 22వ తారీఖు ఈ సంవత్సరం, అంటే 2024 సంవత్సరం జనవరి 22వ తారీఖున అభిజిత్ లగ్నంలో 12 గంటల 12 నిమిషాలు జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరం కూడా ఇంటి దగ్గర నుంచి అలాగే దేవాలయాల దగ్గర నుంచి లైవ్లో వీక్షిద్దాం. రామ మందిర ప్రతిష్ఠ కార్యక్రమానికి వెళ్ళలేకపోయామని ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాముల వారి కళ్యాణాన్ని జరిపి రాముల వారి పూజ జరిపిన అక్షంతల్ని, పూజ అక్షంతల్ని ఇప్పటికే మన ప్రతి ఇంటికి మనం అందరం చేర్చుకోవడం జరిగింది. ఆ రోజున ప్రతిష్ఠ అయిన తర్వాత అక్షంతల్ని మనందరం కూడా శిరస్సును ధరిద్దాం. అంతేకాకుండా 500 సంవత్సరాల పోరాట ఫలితంగా ఏర్పాటు చేసుకున్న ఈ రామ మందిరానికి గుర్తుగా ఆ రోజు సాయంత్రం దీపావళి చేయాలని చెప్పి ప్రధానమంత్రి మోదీ గారు పిలిపించారు. దానిలో భాగంగా ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా వారి వారి ఇళ్లలో కనీసం ఒక 5 దీపాలు వెలిగించి దీపావళి కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటూ, ఈ భవ్యమైన కార్యక్రమం అయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా వెళ్ళి అయోధ్య రామ మందిరంలో రామలల్లాని దర్శించాలని కోరుకుంటూ ప్రతి ఒక్క హిందూ బంధువుకి జై శ్రీరామ్.
శ్రీరామ్. అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తిగా వస్తుంది. ఆ రామ మందిరంలో భవ్యమైనటువంటి బాలరాముల విగ్రహాలని ఈ నెల జనవరి 22, 2024 తేదీ మధ్యాహ్నం 12 గంటలకి ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. ఏదైతే 1949లో బాలరాముల వారి విగ్రహాలు ప్రతిష్ట అయినాయో, ప్రత్యక్షమైనాయో, అటువంటి ప్రత్యక్షమైనటువంటి బాలరాముల విగ్రహాల ప్రతిష్టా కార్యక్రమం ఈ నెల 22 జరగబోతుంది. ఆ బాలరాముల యొక్క కళ్యాణం జరిగిన పూజాక్షతల్ని నవంబర్ 5వ తేదీన అన్ని రాష్ట్రాలకి, తర్వాత తద్వారా జిల్లా కేంద్రాలకి, మండల కేంద్రాలకి, గ్రామాలకి పంపించడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా, భారతదేశం మొత్తం ప్రతి గ్రామంలో కూడా ఈ అక్షింతల అభియాన్ పేరుతో శ్రీరాముల వారి ఆశీర్వాదాలను అందరూ అందిపుచ్చుకుంటున్నారు. రామభక్తులు అందరూ వెళ్ళి ఆ రాముల వారి ఆశీర్వాదాలని, అక్షంతల్ని, అట్లాగే ఆహ్వాన పత్రాన్ని, రాముల వారి చిత్రపటాన్ని ప్రతి ఇంటికి చేర్చడం జరుగుతుంది. ప్రతిష్టా కార్యక్రమానికి అందరం వెళ్ళలేం కాబట్టి ఏం చేయాలి మనం అందరం కూడా భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది అంతా కూడా రామభక్తులందరూ ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా అందరూ కలిసి వీక్షించి తీర్థప్రసాదాలు స్వీకరించి రాముని కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరటం, అలాగే అయోధ్య నుంచి ట్రస్ట్ వారు పంపించిన పూజాక్షతల్ని అందరం కూడా రాముల వారి ఆశీర్వాదంగా మనం స్వీకరించడం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి భారతదేశం మొత్తం కూడా. జై శ్రీరామ్.